హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to ammayigaariruchulu. ఈరోజు నేను మరొక రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. semiya upma. ఇన్స్టెంట్గా semiya upma ఫాస్ట్గా ఎలా చేసుకోవాలనేది వీడియోలో చూపించబోతున్నాను. దానికైతే ఒక కప్ అయితే నేను semiya తీసుకున్నానండి. తీసుకొని కడాయి అయితే స్టవ్ మీద పెట్టేసి వేడయ్యాక ఒక స్పూన్ అయితే నెయ్యి వేసాను. నెయ్యి అలా కాస్త మెల్ట్ అయిపోయిన తర్వాత కప్పు సేమియానైతే కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా మనం రోస్ట్ చేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నారు కదా, ఆ విధంగా అయితే మనం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేయించుకొని ఒక సైడ్కి అయితే ఒక బౌల్ పెట్టుకోవాలండి. చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చండి. అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మాత్రం ఈ రెసిపీ అనేది చాలా ఫాస్ట్గా 5-6 మినిట్స్లోనే రెడీ అవుతుంది. సో ఈ విధంగా వేయించుకొని సైడ్కి పెట్టుకున్న తర్వాత అదే కడాయిలో పోపుకు సరిపడా ఆయిల్ అయితే పోసుకోవాలి. పోసుకున్న తర్వాత పోపు గింజలు వేసుకొని అవి కాస్త మాగిన తర్వాత ఆనియన్ వేస్తే తీసుకోవాలి. ఒక ఆనియన్ అయితే తీసుకున్నానండి. 2-3 టమాటాలు కూడా తీసుకొని కట్ చేసి పెట్టుకోవాలి. సో చిన్న చిన్న పీసెస్గా చేసుకోవాలి. పెద్ద పీసెస్ చేస్తే ఎక్కువ టైం అయిపోతుంది ఉడకడానికి. సో ఈ విధంగా చిన్న పీసెస్ తీసుకుంటే మనకు ఉడకడానికి కూడా ఈజీగా అవుతుందన్నమాట. ఈ విధంగా వేసిన తర్వాత టమాటా ఆనియన్స్ వేసిన తర్వాత కాస్త అలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కాస్త అందులోకి ఇంగువ వేసుకోవాలి. ఇంగువ, ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. అవసరం అంటుంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ విధంగా ఆయిల్లో బాగా ఉడకనివ్వాలన్నమాట. సో అవి కాస్త అలా అయిన తర్వాత మనం వీటిలోకి ఒక కప్పు సేమియాకి ఒక కప్పు వాటర్ అయితే పోసుకోవాలండి. సో semiya అనేది మనము ఎక్కువ కుక్ చేయని అవసరం లేదండి. upmaకి ఎక్కువ కుక్ చేస్తే మెత్తగా అయిపోతుంది కదా. సో అట్లయితే తినాలనిపించదు చాలా వరకు అయితే. సో చిన్నపిల్లలకైతే అట్లయితేనే బాగుంటుంది, తొందరగా డైజెషన్ అవుతూ ఉంటుంది. సో పెద్దవాళ్ళకైతే మాత్రం కొద్దిగా లైట్గా ఇట్లా మనం తుంచితే ఇరిగేటట్టుగా ఉండాలన్నమాట. ఆ విధంగా ఉన్నట్లయితే మనకి semiya అనేది upma అనేది బాగా పొల్లు పొల్లుగా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ semiya వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని కాస్త అలా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూసినట్టుగా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు అయితే ఫ్యూ మినిట్స్ అయితే అలా ఉడకనివ్వాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుందండి. సో ఈ విధంగా బాగా మనం వాటర్ అనేది ఒక 5 మినిట్స్లో మనకి ఈ విధంగా అయిపోతుంది. నెక్స్ట్ మనమైతే semiya అయితే వేసుకోవాలి. ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసేయాలి. మూత పెట్టేసి ఒక ఫ్యూ మినిట్స్ అలా ఉంచి తీసేస్తే మనకు కావాల్సినట్టు semiya అనేది పుల్లు పుల్లుగా బాగా ఉంటుందండి. ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది రెసిపీ అనేది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం చేసుకోవచ్చండి. సో ఈ విధంగా కలుపుకొని సైడ్కి అయితే పెట్టుకోవాలి.
చూస్తున్నారు కదా, కాసేపు అలా మూత స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేసి అలా ఫ్యూ మినిట్స్ ఉంచితే మనకు కావాల్సినటువంటి semiya అనేది ఈ విధంగా రెడీ అవుతుంది. చూసారు కదా, బాగా వచ్చింది. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్లనే వీడియో అనేది మరి కొంతమందిని రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా అయితే వస్తుందండి recipe. Thank you all of you, keep watching.